మార్గశిర సోమవారం అమావాస్య రోజున హనుమంతుడు అవతరించగా ఆ రోజున హనుమాన్ జయంతిగా జరుపుకుంటారు. తమిళనాడు రాష్ట్రంలోని నమక్కల్లో మూలమూర్తిగా కొలువై ఉన్న పద్దెనిమిది అడుగుల విశ్వరూప ఆంజనేయ స్వామికి ఆ రోజు ఒక లక్ష ఎనిమిది వడమాలలు సమర్పిస్తారు. జనవరి పదకొండున ఆంజనేయ స్వామి జయంతి ఉత్సవాలు జరగబోతున్నాయి. ఆ రోజు ఉదయం ఐదు గంటల నుంచి పది గంటల వరకు namakkal anjaneyar స్వామి వడమాల అలంకరణతో భక్తులకు దర్శనమిస్తారు. అనంతరం ఉదయం పదకొండు గంటలకు ఆంజనేయ స్వామి విగ్రహానికి పాలు, వివిధ పరిమళ ద్రవ్యాలతో ప్రత్యేక అభిషేకం నిర్వహిస్తారు. మధ్యాహ్నం ఒంటి గంటకు ఆంజనేయ స్వామి స్వర్ణ కవచంతో భక్తులకు దర్శనమిస్తారు. అనంతరం ఆంజనేయ స్వామికి పూల మాలలుగా తయారు చేసిన ఒక లక్ష ఎనిమిది వడలను భక్తులు ప్రసాదంగా అందజేస్తారు. శ్రీరంగం ప్రాంతానికి చెందిన ముప్పై ఐదు మంది ఈ పనిలో నిమగ్నమై ఉన్నారని వడ తయారీలో నిమగ్నమైన రమేష్ తెలిపారు.
నమస్కారం, నా పేరు ఆర్కే రమేష్. ఈ నెల పదకొండవ తారీఖున namakkal ఆంజనేయుడికి హనుమ జయంతి జరుగుతుంది. ఇది ఎనిమిదవ సంవత్సరంగా మేము శ్రీరంగం నుంచి వచ్చి ఒక ఒక లక్ష ఎనిమిది వడలు తట్టుతున్నాము. ఈ వడ తట్టే పని నాలుగు రోజులు జరుగుతుంది. మూడు రోజులు వడ తట్టే పని, ఒక రోజు వడ అంతా మాలగా కోసే పని. పదో తారీఖున పదో తారీఖున అను గుడిలో ఉన్న అర్చకుల దగ్గర ఈ వడమాలంతా ఒప్పించేస్తాము. వాళ్ళు దేవుడికి వడమాలంతా వేసి పదకొండవ తారీఖున అందరికీ భక్తులకందరికీ దర్శనానికి వదులుతారు. పదకొండు గంటల పైన ఆ వడలంతా భక్తులకి ప్రసాదంగా ఇస్తారు. ఇది ఎనిమిదో సంవత్సరం.
వడలను రెండు వేల యాభై కిలోల ఉల్లిపిండి, ఆరు వందల కిలోల నెయ్యి, ముప్పై రెండు కిలోల మిరియాలు, ముప్పై రెండు కిలోల జీలకర్ర, నూట ఇరవై కిలోల ఉప్పుతో తయారు చేస్తున్నారు. ఆదివారం సాయంత్రం ప్రారంభమైన పనులు బుధవారం మధ్యాహ్నానికి పూర్తవుతాయి. జనవరి పదకొండవ తేదీ హనుమాన్ జయంతి నాడు తెల్లవారుజామున వడమాలలు నిర్వహిస్తామని తెలిపారు.
రెండు వేల యాభై కిలోలు ఉద్దిపప్పు, ఉద్ది ఉద్దిపిండి, ఆరు వందల లీటర్లు నువ్వుల నూనె, మిరియాలు ముప్పై రెండు కిలోలు, జీరగము ముప్పై రెండు కిలోలు, ఉప్పు నూట ఇరవై ఐదు ప్యాకెట్లు పెట్టి ఈ ఒక ఒక లక్ష ఎనిమిది వడలు తట్టే పని జరుగుతుంది. ఇది ఎనిమిదో సంవత్సరం వస్తున్నాము. శ్రీరంగం నుంచి వచ్చి ఇక్కడ నామకల్లో తట్టున్నాము. మొత్తం నాలుగు రోజుల పని ఇది.
ఆంజనేయ స్వామికి సాధారణంగా ఇష్టమైనది బదం వడ. వడను ఉల్లందం పిండి అండ్ నెయ్యితో చేస్తారు. ఉల్లందన్ రాహువుకి, శనిదేవుడికి నెయ్యి శుభప్రదంగా చెబుతుంటారు. ఆంజనేయుడికి వడమాలలు రెండు కలిపి ధరిస్తే రాహువు, శని బారి నుంచి విముక్తి లభిస్తుందని విశ్వాసం.